మనం చూడొచ్చు చకిలేలా అలివేణి గారు ఇక్కడ మొత్తం వాళ్ళ కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అయితే ఈ రోజు సాయంత్రం కేటీఆర్ గారి మీటింగ్ కూడా ఉండబోతుంది. దాంతో ప్రజల్లో ఒక జోష్ వచ్చిందంటూ కూడా కార్యకర్తలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలి, మా కోసం కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేయబోతున్నారంటూ కూడా వీళ్ళు ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు.
మీరు వెనకకు రండి సార్, మీరు వద్దు, వీళ్ళు కొంతమంది ఇటు రమ్మనండి.
ప్రస్తుతం అభ్యర్థి మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మొత్తం జోష్ పెంచినట్టున్నారు. సాయంత్రం కేటీఆర్ గారు రాబోతున్నారు, మీకోసం ప్రచారం చేయబోతున్నారు, అధిష్టానమే మీకోసం ప్రచారానికి రాబోతుంది, ఎట్లుంది?
మేము చేసిన పనులన్నీ అలాంటివి, అందుకే జోస్ ఉంది.
అంటే ఇప్పుడు మీరు గతంలో కూడా ఉన్నారు,
గతంలో నైన్త్ వార్డు కౌన్సిలర్ నేను, ఇప్పుడు Ninth ward B S C lady అయినందువలన పదిహేనో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
అప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇట్లనే ఉన్నారు, పదిహేనో ward. ఓకే, వరంగల్ మనకి ఇక్కడ తూర్పు ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, మొత్తం మీ వాళ్ళందరూ తొర్రూరు వాళ్ళందరూ, పబ్లిక్తో మీ బాండింగ్ ఎట్లుంటది?
పబ్లిక్తో మా బాండింగ్ చాలా బాగుంటుంది.
అంటే మీరు ఏం చెప్పి ఓటు అడుగుదాం అనుకుంటున్నారు మీ వాళ్ళని? గతంలో కూడా చేసిండ్రు కదా, ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చెప్పి అడుగుదాం అనుకుంటున్నారు?
గతంలో మేము చేసిన పనులన్నీ నైన్త్ వార్డు ప్రజలను అడిగి తెలుసుకోగలరు. మేము ఎక్కడ వన్ రూపీ కూడా ఆశించలేదు, అన్ని పనులు కంప్లీట్ చేసినాము. ఇప్పుడు ఫిఫ్టీన్త్ వార్డుకు మనకు వచ్చింది, మనకు ఛాన్స్ వచ్చింది కాబట్టి.
అండ్ అక్కడ తొమ్మిదో వార్డు వాళ్ళు అభ్యర్థి ఇప్పుడున్న వాళ్ళు కూడా ఇందాక చెప్పడం జరిగింది, తొమ్మిదో వార్డులో అసలు లంచం తీసుకోకుండా పనులు చేసినటువంటి వార్డు ఏదైనా ఉందంటే అది తొమ్మిదో వార్డు అంటే చెప్పారు. ఆ ఘనత మీకేనా?
అవును,
అంటే ఒక అభ్యర్థి నిలబడి అవతల అభ్యర్థులు.
వాళ్ళు మాట్లాడినవన్నీ నాటకాలు, బూటకాలు. అవతల అభ్యర్థులు ప్రజలందరికీ తెలుసు. మనం చేసే మంచి ఏదో ప్రజలందరికీ తెలుసు. వాళ్ళ నాటకాల బూటకాలు అందరు ప్రజలందరికీ తెలుసు.
ఓకే, మహిళలకి ముఖ్యంగా ముఖ్యంగా మహిళలకి ఏం చెప్పి ఓటు అడుగుతున్నారు?
నైన్త్ వార్డు ప్రజలే మన గురించి చెప్తారు. మహిళా సంక్షేమం కోసం అన్ని పథకాలున్నా అన్ని కంప్లీట్ చేస్తాం. దాని గురించి ఓటు అడుగుతున్నాం.
ఇక్కడ పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పసునూరి నవీన్ అన్న ఉన్నారు, పాలకుర్తి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనమాట. అన్న ఏంది మంచి జోష్ నేర్పుతున్నారు, ఇక్కడ మహిళలందరూ కూడా మంచి జోష్లో ఉన్నారు. అంటే అది ఒక కోపం ఆగ్రహం అనుకోవాలా ప్రజల్లో వచ్చింది ఇదంతా కూడా?
ఈరోజు దయాకర్ రావు గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో పాలకుర్తి అంటే ఒక దిక్సూచి లెక్క. రాష్ట్రంలోనే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా దయాకర్ రావు గారు చేసిన అభివృద్ధి అనేక కార్యక్రమాల్లో తొర్రూరు మున్సిపాలిటీని ఎక్కడ చరిత్రలో కనీవిని ఎరిగిన రీతిలో దయాకర్ రావు వచ్చినాకనే తొర్రూరు అనేది అభివృద్ధి జరిగింది. అలాంటిది అందరూ కూడా ఇక్కడ ఉన్న మహిళలు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా వీళ్ళు ఆలోచన చేసుకుంటే మంచిది. ఎందుకంటే తొర్రూరు ఒకప్పుడు ఎట్లుండే, ఒక పది సంవత్సరాల ముందు ఎట్లుండే, దయాకర్ రావు గారు గెలిచి మంత్రి అయినాక ఎట్లా ఉండే. ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మహిళనే కదా, ఆమె ఝాన్సీ రెడ్డి గారు ఇద్దరు అత్త కోడలు పంచాలు పెట్టుకొని తొర్రూరులో ఏవంటి ఎటువంటి అభివృద్ధి అనేది జరిగిందా ఒక్కసారి ఇక్కడ ఉన్న ఆడపిల్లలు అందరూ, అక్కలు చెల్లెలు అందరూ కూడా వాళ్ళకి అర్థమైపోయింది.
అంటే రెండేళ్లలో అభివృద్ధి చేసినా వాళ్ళకి కనిపించట్లేదు అంటున్నారు కదా.
ఇప్పుడు ఈ ఈ రోజు చేసిన అభివృద్ధి అని కూడా మేము ఒక పోస్టర్ రూపకంగా నిన్న ఒక పోస్టర్ కు దయాకర్ రావు గారు చేసిన అభివృద్ధిని చేస్తే ఆ పోస్టర్ దగ్గర పోయి ఎమ్మెల్యే గారు కూడా చూసుకుంటా ఇవన్నీ మీరు చేసిండ్రా అని అంటుంది. ఇక్కడ ఉన్న నిదర్శనం, ఇక్కడ ఉన్న మహిళలలో మా ఇక్కడ కట్టిన మార్కెట్ యార్డ్లు, ఇక్కడ మార్కెట్ కట్టిన దాంట్లో ఇక్కడ ఇక్కడ ఉన్నది అది నిజం కాదా? ట్యాంక్ బండ్ నిర్మాణానికి రెండు కోట్లు నిర్మాణం చేసి తొర్రూరు చెరువు కట్టని ట్యాంక్ బండ్ చేయడానికి మినీ ట్యాంక్ బండ్ చేస్తే ఆ పని ఆగిపోయింది, నిజం కాదా? అమ్మాపురం కానీ రాజీవ్ గాంధీ మన యతిరాజారావు పార్క్ కానీ అనేక కార్యక్రమాలు ఒకటి కాదు కాదు ప్రతి కులానికి ఒక కమిటీ వాళ్ళ లెక్క, ప్రతి సంఘానికి ఒక కమిటీ వాళ్ళ లెక్క, వైశ్యాస్కు వాళ్ళకి సంబంధించిన ఒక కమిటీ వాళ్ళ లెక్క, ఏ ఒక్కటి వదిలిపెట్టిందండి దయాకర్ రావు గారు వచ్చిన తర్వాత? ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగంలో తొర్రూరుల భూముల రేట్లు ఎట్లుంటాయి, ఈ రెండున్నర సంవత్సరంలో భూముల రేట్లు ఏ రకంగా పడినాయి, అనేక కార్యక్రమాలు. మున్సిపాలిటీ అనేది ఇంతకుముందు ఉంటున్నా మున్సిపాలిటీ కావాలి, మున్సిపాలిటీ అయితేనే తొర్రూరు పెద్ద మొత్తంలో డెవలప్మెంట్ అవుతుందన్న ఆలోచనతోటి ఈరోజు దయాకర్ రావు గారు చేశారు. అలాగే మన పదిహేను వార్డు అభ్యర్థి మన అమ్మగారు, మన అలివేలు అమ్మగారు ఈరోజు తొమ్మిదో వార్డులో ఇంతకుముందు నిలిచే ఉన్నారు. దయాకర్ రావు గారి నాయకత్వంలో ఇంతకుముందు మణి అనే అబ్బాయి నాగరాజు కుటుంబం వైశ్యాస్ నుంచి ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున వైశ్యాస్ నుంచి ఏకగా సీటు వీళ్ళకి కేటాయిస్తేనే బాగుంటుంది, వీళ్ళు ఉండాలి. ఇద్దరు ముగ్గురు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉండి అధికారంలో ఉండి కూడా వైశ్యాస్ను మోసం చేసి ఈరోజు వైశ్యాస్ కూడా ఎక్కడ కూడా సీటు ఇవ్వలే. ఈ రోజు మన వైశ్యాస్ ముద్దుబిడ్డ వీళ్ళు ఏది కూడా ఒక మాట అన్నారంటే మాట ప్రకారం మణి అనే అబ్బాయి తొమ్మిదో వార్డులో ఉండే స్వచ్ఛందంగా ఏ పని ఉంటే ఆ పని ముందుకొచ్చి అన్న అంటే నేనున్నా అని గడప గడపకు పోయి ఏ పని అంటే అది స్వచ్ఛందంగా చేసుకొని వచ్చిండు. అలాగే ఇప్పుడు కూడా ఆ వార్డు రిజర్వేషన్లో భాగంగా మారింది. అక్కడ కూడా తొమ్మిదో వార్డు కూడా ఇంతకుముందు యాక మన ఎంపీపీ గారు ఉండే, ఎంపీపీ గారు వాళ్ళ కూతురు గారు పెట్టుకొని వాళ్ళు కూడా ఇంతకుముందు ఏదైతే డెవలప్ చేసిండో నా మన మణి గారు అదే స్థాయిలో డెవలప్ చేయాలని వాళ్ళు స్వచ్ఛందంగా ఎక్కడ ఉన్నా నేను నా కుటుంబం మొత్తం కూడా రాజకీయానికి అంకితం కావాలని నా ఎంపీపీ గారు వాళ్ళ కుటుంబం వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చి కూడా ఇక్కడ పెట్టి మేము పూర్తి స్థాయిలో రాజకీయానికి మా జీవితం అంకితం చేస్తాం, ఎవరి దగ్గర ఫ్రాడ్ చేయడానికి అవసరం లేదు, పైసలు తీసుకోవడానికి అవసరం లేదని స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి ఈ రోజు చేస్తూ ఉన్నారు. ఈ రోజు మన మణి అనే అబ్బాయి ఎక్కడ కూడా తొర్రూరు పట్టణంలోనే వైశ్యాస్లో కానీ ప్రతి ఇంట్లో ఇంటింటికి గడప గడప కూడా తెలిసిన అబ్బాయి. ప్రతి ఒక్క పనికి ఏదున్నా దయాకర్ రావు గారికి ఈ మాట చెప్తే దయాకర్ రావు గారు చెప్తే మణి గారు చేస్తారు అనే ఆలోచనతోటి స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటారు.
అంటే గతంలో కూడా ఉంది కదా రాజకీయ అనుభవం ఉంది, కౌన్సిలర్ గా చేశారు.
రాజకీయంగా ఐదు సంవత్సరాలు ఇంతకుముందు చేశారు. వాళ్ళ నాన్నగారు కూడా గతంలో ప్రభుత్వం వార్డు మెంబర్గా కూడా తొర్రూరు టూ టైమ్స్ కూడా వార్డు మెంబర్గా గెలిచి అనేక కార్యక్రమం ఆయన పేరు మంచిగా నాగరాజు అనే వ్యక్తి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసిండు.
టూ టైమ్స్
స్వచ్ఛందంగా భూములు ఇవ్వడం కానీ ఈ అదొకటి ఇదొకటి కూడా ప్రతి ఒక్కటి కూడా నాగరాజు గారు జరిగింది. దయచేసి ఒక బొంద అనేది చాలా ఏళ్ళ చరిత్రలో ఉన్నది.
గంగుబాయి బొంద బూడిపడం రికార్డు.
ఒక దాదాపు పెద్ద బావి ఉండే దాన్ని కూడా అదంతా కూడా స్వచ్ఛందంగా ఆయన సొంత ఖర్చులతో కూడిపి ఆ రోజు దాన్ని ఒక కళ్యాణ మండపం లెక్క అక్కడ తీర్చి ఒక స్వచ్ఛందంగా ఒక స్థలం ఏర్పాటు చేసిండు.
అంటే వీళ్ళందరికీ సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉంది అంటారు.
రాజకీయ రాజకీయ అనుభవం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ప్రజా జీవితంలో ఉంటున్నారు. ఇంతమంది మహిళలు పొద్దున్న లేచిందంటే డిష్ నాగరాజు ఇంట్లో ఎక్కడ ఉందనంటే పొద్దున్న లేస్తే ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి ఏ పని ఉన్నదన్నా ఇక్కడికి వస్తే నా మన మనీ దగ్గరకు వస్తే పని అవుతుందన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా మా పదిహేను వాడు మా ప్రజలకు అక్కలకు ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే కులాలతోటి మతాలతోటి మా కులమైన వాడు మాకేయాలి అనేది కాదు. దయచేసి మనిషితో పాటు కులం కాదు గుణం ముఖ్యం. గుణం ఒక్కటి ఆలోచన చేసి పని అవసరం పడితే వాళ్ళకు ఏ పని ఉన్నా వాళ్ళ దగ్గర పోతే చేసే వ్యక్తికి మనం ఎన్నుకుంటే దయాకర్ రావు గారు ఇలా ఒంటి మీద కాలు ఒక కాలు పెట్టి మొత్తం తొర్రూరు గడప గడపకు తిరుగుతూ ఉన్నాడు. నేను చేసింది ఏంది, వాళ్ళు చేసింది ఏంది, మీరు ఏం దయచేసి ఇక్కడ ఉన్న అక్కలు చెల్లెలు కూడా వాళ్ళు ఆలోచన చేసుకున్నారు. ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి అక్కలు కూడా మేము ఖచ్చితంగా దయాకర్ రావు గారే ఇక్కడ నాయకత్వంలో ఉండాలి, పదిహేను వార్డులో మనీ ఉంటేనే బాగుంటుందని వాళ్ళు, తొమ్మిదో వార్డుల కవిత గారు ఉంటేనే బాగుంటుందని స్వచ్ఛందంగా ఈరోజు మహిళలు కూడా అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఈ మేము గడప గడపకు పోతా ఉంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా బాగా పథకాలు అందినాయి, దయాకర్ రావు గారు ఉన్నప్పుడే పథకాలు అందినాయి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండే అనేది కూడా వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు.
ఎట్లుంది ప్రజల రెస్పాన్స్?
మీరు కూడా ఈ మహిళలు అక్క చెల్లెలు కూడా మీరు అందరూ కూడా అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. ఈ రెండున్నర కాలంలో ఈ ఉన్న సాంక్షలు దాదాపు వందలాది కోట్ల రూపాయలు దయాకర్ రావు గారు తెచ్చిన ప్రతి పనిని కూడా ఆపేస్తున్నారు కదా, ఏ పని కూడా చేయట్లేదు. వాళ్ళు ఓన్లీ అయిపోయిన వాటికి ఒక కత్తెర పట్టుకొని రిబ్బన్ కటింగ్ చేసుకుంటూ పోయి అది మేమే చేసినామని ఒక భ్రమలో వాళ్ళు ఉన్నారు.
అంటే అసలు తొర్రూరు మొత్తంగా మున్సిపల్ ఎలక్షన్ లో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు అసలు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా తొర్రూరు మున్సిపాలిటీ మీద ఎరగ ఎగరబోతా ఉన్నది. దానికి దయాకర్ నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ తొర్రూరులో మున్సిపాలిటీ కైవసం చేసుకోబోతున్నాం. ఈ రోజు సాయంత్రం కూడా కేటీఆర్ గారు రాబోతున్నారు. నూతన ఉత్సాహం నింపి ఈ మంచి వ్యక్తులను కూడా ఈ పదహారు పదహారు మంది డైనమిక్ ఒక మంచి నీతి నిజాయితీగా పరిపాలించే వ్యక్తులను కూడా దయాకర్ రావు గారు ఇక్కడ పదహారు మంది అభ్యర్థులను పెట్టారు. వారందరూ కూడా గెలవబోతా ఉన్నారు. ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి చెంపపేటు. అలాగే మన సర్పంచ్ రేట్లలో కూడా బరాబర్ కేసీఆర్ గారు దయాకర్ రావు గారు కావాలని అన్ని దిక్కులో కూడా సర్పంచ్ గెలిపించారు. అదే రీతిలో ఇది అదే ఉత్సాహంతో కూడా తొర్రూరు ప్రజలు కూడా మంచి విఘ్నులు, మేధావులు అన్ని ఆలోచన చేసుకొని మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన వీరందరిగా ఓటేసి గెలిపియాలని మీ అందరు కూడా ప్రార్థిస్తుంటున్నాం.
అంటే మీకు ఇన్ఛార్జ్ మీకు ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు ఇక్కడ గెలిపించి మీ దయన్న గిఫ్ట్ ఇవ్వబోతున్నారా?
వంద శాతం మంచి వ్యక్తుల దగ్గర కూడా ఇన్ఛార్జ్ రావడం కూడా నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళతో పాటు నా సపోర్ట్, నాకున్న నాలెడ్జ్ తోటి వాళ్ళు గెలవడానికి గెలిపించి ఇటు దయాకర్ రావు గారికి, అక్కడ కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున మున్సిపల్ చైర్మన్ కూడా గిఫ్ట్ గా ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
పక్కా అంటారా? పక్కానా?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసుకోండి, పదమూడో తారీఖు తెలిసిపోతా ఉంటుంది. జై.
విన్నారు కదా, ఖచ్చితంగా ఇక్కడ తొర్రూరులోని మున్సిపల్ ఎలక్షన్లో గెలిచి వాళ్ళ దయన్నకు మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నాము. మళ్ళీ కేసీఆర్ రావాలనుకుంటున్నారు, ప్రజలందరికీ కూడా అర్థమైంది. ముఖ్యంగా ఫ్రీ బస్ ఎత్తేయండి అంటూ కూడా ఇక్కడ మహిళా కార్యకర్తలు కానీ మహిళలు కానీ కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అభివృద్ధి చేసింది ఇక్కడ దయన్న అని వీళ్ళు చెప్తున్నారు. లేదు కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే అభివృద్ధి జరిగిందంటూ కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. అసలు చూడాలి రేపు మున్సిపల్ ఎలక్షన్లో ప్రజలైతే ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనేది వేచి చూడాలి. పదమూడో తారీఖు అయితే రిజల్ట్ రానుందని చెప్పాలి.